మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో శుక్రకేతువులు. లక్ష్మీ యోగం అద్భుతంగా ఉంది. కృషికి తగిన ప్రతిఫలం ఆర్థికంగా అందుతుంది. ఆర్థిక ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని ఎంత పని చేస్తే భవిష్యత్తు ఆర్థికంగా అంత ధనాన్ని ఇస్తుంది. ధనయోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గృహవాహనాది యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్య కార్యక్రమాల్లో ఇబ్బంది కలగకుండా అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు సాగండి. అలాగే సకాలంలో బాధ్యతలని ప్రారంభించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు రెండుసార్లు ఆలోచించండి. కాలం మిశ్రమంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ముందు వెనక ఆలోచించండి. చెడు ఊహించవద్దు. సంక్షిప్తంగా సమాధానాలు ఇవ్వాలి. ప్రలోభ పెట్టే వాళ్ళు ఉంటారు. మొహమాటంతో ప్రలోభాలకు లొంగవద్దు. అడ్డదారుల్లో పనులు పూర్తి చేయాలని ఆశించవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా మాట్లాడాలి. ఉద్యోగంలో ఒక ప్రణాళిక ప్రకారంగా పనులు పూర్తి చేసుకోండి. ఒత్తిడి పెరగకుండా సకాలంలో కృషి చేయండి. అనుభవంతో పనిచేయండి. వ్యాపారంలో కూడా సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తగా క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని పరిశీలించండి. ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలనేది స్పష్టంగా ఆలోచించండి. కార్యసిద్ధి లభిస్తుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచాలి.